నమస్తే అండి, నేను rajak. Pawan Kalyan గారిని 2 సంవత్సరాల పాటు సీఎంని చేయాలి. మీకు గుర్తుండే ఉంటే కనుక ఎలక్షన్స్కి ముందు ఎగ్జాక్ట్గా pawan kalyan గారిని సీఎంని చేయాలని చెప్పేసి ఒక వాదన అయితే అప్పుడు తెర మీదకి వచ్చింది. కొంతమంది పెద్దలు అయితే బయటకు వచ్చినారు ఏకంగా pawan kalyan గారి కమ్యూనిటీకి సంబంధించి ఎవరు ప్రేమలేఖలు రాసేటటువంటి ముద్రగడ పద్మనాభరెడ్డి గారు, అదేవిధంగా మన హరిరామ జోగయ్య గారు, సో అదేవిధంగా కొంతమంది జనసేన పార్టీ క్యాడర్ అంతా కూడా ఆ రోజున టికెట్లు కూడా ఎక్కువ తీసుకోవాలి, 50 దాకా తీసుకోవాలి, అదేవిధంగా సీఎం సీట్ షేర్ తీసుకోవాల్సిందే pawan kalyan గారు, సో మినిమం 2.5 సంవత్సరాల పాటు తీసుకోవాలని చెప్పేసి ఆనాడు మాట్లాడుకున్నారు కదా. సో ఆ మాటలన్నీ కూడా మరోసారి ఇప్పుడు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే గత 4 రోజులుగా సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి రాజకీయాలు మాత్రమే. సో ముఖ్యంగా ఏంటంటే డిప్యూటీ సీఎంని nara lokesh గారిని చేయాలని చెప్పేసి టీడీపీ పార్టీ నాయకులంతా కూడా ఒక్కరొక్కరిగా బయటకు రావడం. సో ఇలాంటి టైంలో డిప్యూటీ సీఎంగా nara lokesh గారిని చేయడం మాకైతే ఇబ్బంది లేదు. కానీ nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేస్తే కనుక pawan kalyan గారిని సీఎంని చేయాల్సిందే. ఎందుకంటే ఆ రోజంటే pawan kalyan గారికి ఎలాంటి రాజకీయానికి సంబంధించినటువంటి అదేవిధంగా ప్రభుత్వం నడపడానికి సంబంధించి ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. కానీ వచ్చిన 6 నెలల్లోనే తానేంటో తాను ప్రూవ్ చేసుకున్నాడు. మరీ ముఖ్యంగా డిప్యూటీ సీఎం అయిన తర్వాత దాదాపు ఒక 4-5 శాఖలు తన పోర్ట్ఫోలియో ఉన్న నేపథ్యంలో తను చేస్తున్నటువంటి ఏదైతే ఈ పాలన ఉందో ప్రజల నుంచి కావచ్చు, అదేవిధంగా గిన్నిస్ వరల్డ్ రికార్డులు కూడా నమోదయ్యే స్టేజ్కి తీసుకెళ్ళగలిగినాడో. మరి ముఖ్యంగా మీరు చూసుకుంటే కనుక ఎవరైతే ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటారో వీళ్ళ ట్రాన్స్ఫర్లకి సంబంధించి ఫస్ట్ టైం ట్రాన్స్పరెంట్గా జరిగినాయి. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అందరికీ కూడా ట్రాన్స్ఫర్లు జరిగినాయి. అక్కడితో ఆగలేదు. అదేవిధంగా మన్యం లాంటి ప్రాంతానికి వెళ్ళి రోడ్లు వేయించడం, దాదాపు 10,000కు పైగా రోడ్లు ఈరోజు నిర్మించడం, దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేయించడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా పంచాయతీలకి సంబంధించి ఒక వండర్స్ని క్రియేట్ చేయగలిగినారు pawan kalyan గారు. అదేవిధంగా గ్రామ సభలు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పంచాయతీలు అన్నింటిలో గ్రామ సభల్ని ఒకే రోజు నిర్వహించి ఏకంగా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ని క్రియేట్ చేయగలిగినారు. అదేవిధంగా pawan kalyan గారు మొన్న గోకులాల్ని పెట్టించినారు. సో వాళ్ళందరికీ కూడా అండగా నిలబడ్డారు. అదేవిధంగా pawan kalyan గారు అండర్లో ఉన్నటువంటి ఏదైతే ఈ తాగునీటికి సంబంధించినటువంటి శాఖ ఏదైతే ఉందో అది దాని ద్వారా ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేయించి మంచినీటి సౌకర్యాలు, అదేవిధంగా ఏవైతే గిరిజన ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలకి వాటర్ వెళ్ళదు కదా, సో ఆ ప్రాంతాలకి సైతం కూడా పైప్ లైన్ లేపించి డిప్యూటీ సీఎం గారు తన పనితనాన్ని అయితే చూపించుకున్నారు. విత్ ఇన్ 6 to 7 మంత్స్లోనే డిప్యూటీ సీఎంగా ఈ రేంజ్ ప్రకంపనలు పుట్టించినటువంటి pawan kalyan గారు సీఎం అయితే ఏ విధంగా అవుతుందో అని చెప్పేసి మరోసారి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. డిప్యూటీ సీఎంగానే ఇన్ని వండర్స్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి సీఎంగా అయితే ఎలా ఉంటుంది? సో దాదాపు ఇంకా 2 సంవత్సరాలున్నర ఉంది chandrababu నాయుడు గారు. అంటే మొత్తం 5 సంవత్సరాలు అనుకుంటే కనుక chandrababu నాయుడు గారు ఒక 3 ఏళ్ళు పాలన చేసిన Pawan Kalyan గారు ఒక 2 ఏళ్ళు చేసినా సరే, అంటే ఇప్పుడు ఈయన ఒక 6 నెలలు వేసుకుంటే, 5-6 నెలలు వేసుకుంటే కనుక ఒక 2 సంవత్సరాలన్నర ఇంచుమించు అయితే ఉంది కదా chandrababu నాయుడు గారికి. సో ఈ 2.5 సంవత్సరాల్లో pawan kalyan గారు పూర్తి స్థాయిలో నేర్చేసుకుంటారు. ఒక సీఎం ఎలా ఉండాలి, ఒక రాష్ట్రాన్ని ఎలా నడపాలి, ఒక రాజనీతి ఎలా ఉండాలి, అదేవిధంగా ప్రభుత్వాన్ని ఎలా నడపాలి, అధికారులు ఏ విధంగా పరుగులు పెట్టించాలి, అలసత్వంతో ఉన్నటువంటి అధికారులను ఏ విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నేను నిన్న pawan kalyan గారు చెప్పింది ఏంటంటే, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్నారో సో వీళ్ళ మీద కేసులు కావచ్చు, వీళ్ళకి సంబంధించి ఏసీబీకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి సంబంధించి ముందు లెక్క తేల్చండి, ఉద్యోగస్తులకి అందరికీ సంబంధించి అన్నీ కూడా తేల్చేయమని చెప్తున్నాడు. సో ఈ విధంగా pawan kalyan గారు ఒక వండర్స్ క్రియేట్ చేస్తున్న నేపథ్యంలో ఆయన డిప్యూటీ సీఎంగా ఉంటేనే ఇంత చేసినాడు, ఇక సీఎం అయితే ఏ రేంజ్కి వెళ్ళిపోతాడు అనే అంశం కూడా వచ్చిందనమాట. సో ఇలాంటి నేపథ్యంలో మాట్లాడుకుంటున్న అంశం ఏంటంటే, 2.5 సంవత్సరాల పాటు లేదా 2 సంవత్సరాల పాటు మినిమం pawan kalyan గారిని ముఖ్యమంత్రిని చేస్తే బాగుంటుంది అనేది అయితే తెరపైకి అయితే వచ్చింది. మరి చూడాలి దీనికి సంబంధించి. అసలుకే ఇప్పుడు nara lokesh గారిని డిప్యూటీ సీఎం చేయమని టీడీపీ వాళ్ళు అడుగుతుంటేనే ఒక పక్క జనసేన వర్సెస్ టీడీపీ మధ్య మారిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎలాగో వైసీపీ పార్టీ దీని మీద చలి కాసుకుంటుంది స్పష్టంగా అయితే. ఇది రాబో రోజుల్లో ఇంకా గట్టిగా మండడానికి అయితే అవకాశం ఉంది. ఈ దెబ్బతో ఏకంగా అయితే కూటమి కలిసి ఉండో లేకపోతే విడిపోయేదానికి కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో అలాంటి ఒక సిచ్యువేషన్ అయితే ఈరోజు క్రియేట్ అవబోతుంది. మరి వీటన్నిటి నేపథ్యంలో మరి pawan kalyan గారిని సీఎం చేయాలి అని చెప్పేసి జనసేన పార్టీ కేడర్ అంతా వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి, అంటే తనని తాను నిరూపించుకున్నాడు కదా, పొత్తులో భాగంగా రెండు పార్టీలు కలిసే ఉన్నాయి కదా, సో అని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. మరి ఇది ఎటు దారి తీస్తుందో కూడా చూడాల్సి ఉంటుంది. మొత్తానికైతే జనసేన వర్సెస్ టీడీపీ ఇంతకాలం కలిసి కట్టుకున్నటువంటి రెండు పార్టీ కార్యకర్తలు నాయకులు కాస్త చాలా అగ్రెసివ్ టోన్లకు వెళ్ళిపోవడం జరుగుతుంది. దీన్ని కనుక ఆపకపోతే మాత్రం దావానంలా రెండు పార్టీలు రేపు రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీతో కాదు కొట్లాట, టీడీపీ జనసేన మధ్య కొట్లాట ఉండేదానికైతే అవకాశం ఉంది.